శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ఇప్పుడున్న మనము అపార్ట్మెంట్లలో గృహం నందు ప్రశాంత వాతావరణ వాతావరణం లేకుండా, ఎంత డబ్బు తెచ్చినా కూడా అనుకూలంగా లేకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా దంపతుల మధ్యలో కానీ, పుత్రపౌత్రాభివృద్ధి కానీ ఏదో ఇబ్బందికరంగా సమస్య ఉండే ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది కూడా అపార్ట్మెంట్లలో ఉంటూ ఉన్నాము. ఉన్నందువల్ల వాస్తు అనేది ఎలా చూసుకోవాలో కూడా తెలియదు. కాబట్టి మనం ఉండే స్థానాన్ని మనకు ఎంతైతే మనం అపార్ట్మెంట్ కొంటామో అది మాత్రమే మనకు వర్తిస్తుంది. ఎందుకంటే కనుక మనము ఒక గృహం నిర్మాణం చేసేటప్పుడు జాతకరీత్యలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని విధాలు చూసుకొని ఆ స్థానానికి అన్ని విధాలు అనుకూలంగా చేసేటట్టు ముహూర్తం పెట్టుకుంటాం. ఆ ముహూర్త ప్రకారంగా భూమికి పూజ చేసి మనస్ఫూర్తిగా అందులో పంచలోహాలు, నవరత్నాలు, కొన్ని యంత్రాలు కూడా పెడుతూ ఉంటాము. ఆ యంత్రాలు పెట్టే బదులు శ్రీవాస్తు యంత్రం పెట్టండి. శ్రీవాస్తు యంత్రం పెట్టడం వల్ల కూడా చాలా మంచి, ఎలాంటి ఇబ్బందికరంగా సమస్య ఉండదు. ఓకే, మనం గృహం నిర్మాణం చేయలేము, అపార్ట్మెంట్ కొన్నాము, లేకుంటే కనుక వేరే వారు ఉన్న గృహాన్ని, వారు నివసించే గృహాన్ని వాళ్ళు అమ్మేస్తే మనం కొన్నాము. వారికి కూడా ఇంట్లో ఏ విధంగా అనుకూలంగా లేకుండా ఉంటేనే ఇల్లు అనేది అమ్మబడుతుంది. ఎందుకంటే కనుక వారు అన్ని విధాలు మంచిగా ఉందనుకో ఆ ఇల్లు ఎందుకు ఖాళీ చేస్తారు? బాగలేని పక్షంలోనే వారు ఆ ఇల్లు ఖాళీ చేసి ఇంకో స్థలానికి మార్పిడి జరుగుతూ ఉంటుంది. ప్లేస్ వేరే, ఉన్న ఇల్లు వేరే, గుర్తుపెట్టుకోండి. ప్లేస్ అంటే చాలామంది కొని పక్కన పెట్టుకుంటారు, తర్వాత రేట్ వచ్చినప్పుడు అమ్మేసి వారు డబ్బు తీసుకొని వేరే దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసుకొని పెడుతూ ఉంటారు. కానీ మనం మాత్రము ఒకరి ఇల్లు అమ్ముతున్నా అని చెప్పేసి కొంచెం తక్కువ రేట్ వస్తుందని చెప్పేసి రోడ్డు సోలో ఉన్నా, లేకుంటే కనుక అన్ని విధాలుగా గృహం నందు కరెక్ట్గా లేకున్నా, వారు గృహం అమ్మేసిన మనం తీసుకున్నా కూడా ఇలాంటి యంత్రం పెట్టుకోవడం ద్వారా మీకు అన్ని విధాలుగా గృహం నందు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చాలామంది చెప్తూ ఉంటారు, మేము జాబ్కి నుంచి వచ్చే వరకే ఇంట్లో ప్రశాంతవరం వాతావరణం లేదు, ఇంట్లోకి రాగానే ఏదో చిక్కులు చికాకులు అనిపిస్తూ ఉంది, ఏదో ప్రశాంతత లేకుండా పోతుంది, ఎంత డబ్బు సంపాదించినా కూడా అనుకూలంగా లేకుండా పోతుంది అన్న పక్షంలో వారు మాత్రం ఖచ్చితంగా ఈ శ్రీవాస్తు యంత్రం పెట్టుకోండి. చూశారు కదా డాట్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. అలాగే యంత్రాలు వెనకల ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
ఈ డాట్స్ ఏదైతే ఉన్నాయో యంత్రాలు కూడా అదే విధంగా లిఖించబడి ఉన్నాయి. ఇది పెట్టుకోవడం ద్వారా నెగటివ్ ఎనర్జీ పోతూ ఉంటుంది. ఓకే, విద్య అనుకూలంగా లేదు, వారు ఏం చేయాలండి, ఇంకా బెడ్రూమ్లో వారు ఉన్న విద్యగా చదువు చదువుతూ ఉంటారు, అక్కడ పెట్టుకోండి. దంపతుల మధ్య సరిగ్గా అవగాహన లేదు, బెడ్రూమ్లో పెట్టుకోండి. ఇంట్లో ప్రశాంతంగా లేదు, ఈశాన్య మూలలో పెట్టుకోండి. ఇక్కడ అక్కడ అని ఏమీ లేదు, అన్ని విధాలుగా ఎక్కడైనా పెట్టొచ్చు. దృష్టి దోషం ఉంది గృహం నందుకు, వాస్తు దోషం ఉంది, బయట పెట్టండి. మీరు ఎలా పెట్టుకున్నా కూడా ఈ యంత్ర ప్రభావం అనేది అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో పూజలు యాగాలు చేపిస్తూ ఉంటాము. ఈ చిన్న యంత్రాన్ని ఇంట్లో పెట్టుకోండి, మనశ్శాంతిని అన్ని విధాలు అనుకూలంగా చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఇంకా చాలామంది నా దగ్గరకు భక్తులు వస్తూ ఉన్నారు, చాలా ప్రాబ్లం చెప్తూ ఉన్నారు, ప్రశాంతంగా లేకుండా పోతూ ఉంది, చాలామంది ఏడుస్తూ కూడా చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ యంత్రాన్ని పెట్టుకొని నలభై ఒక్క రోజు తర్వాత మీరే చెప్పండి ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అని చెప్పేసి. కావున ప్రతి ఒక్కరు కూడా శ్రీవాస్తు యంత్రం ప్రతి గృహం నందు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎంతో డబ్బు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నాము. ఈ చిన్న కొద్ది డబ్బు మనకు అవసరం ఈ యంత్రానికి. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ వాస్తు యంత్రాన్ని పెట్టుకోవాలని మనసా వాచాకర్మణ కోరుకుంటూ ఉన్నాము. శ్రీమాత్రే నమః.